విద్యార్థులకు గుడ్ న్యూస్. ఏపీ తెలంగాణలో దసరా సెలవుల తేదీలు అయితే ఇవే. దసరా సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ఈసారి ఏకంగా పదమూడు రోజులు దసరా బతుకమ్మ సెలవులు ఉంటాయి. అక్టోబర్ రెండు నుంచి గాంధీ జయంతి దగ్గర నుంచి పద్నాలుగు రోజులు సెలవులు అయితే రానున్నాయి. తిరిగి అక్టోబర్ పదిహేను అయితే తెరుచుకుంటాయి. ఏపీలో మాత్రం అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు పది రోజులు మాత్రమే సెలవులు ఇచ్చారు. అక్టోబర్ నెలలో తెలంగాణలో స్కూళ్ళు కాలేజీలు వరుసగా పదమూడు రోజులు సెలవులు వచ్చాయి. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు సెలవులు ఇచ్చింది ప్రభుత్వం. ఈ పదమూడు రోజుల్లో అక్టోబర్ రెండు కూడా గాంధీ జయంతి, మిగిలిన రోజుల్లో దసరా బతుకమ్మ రెండు పండుగలు ఉంటాయి. తెలంగాణలో బతుకమ్మ ప్రధానంగా పండగ అయితే సెలవులు కలిపి ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మే ఇరవై ఐదునే విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్లో కూడా ఏ సెలవులు ఉన్నాయి. వీటిలో ఎలాంటి మార్పు చేయలేదు. అయితే అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు మొత్తం పదమూడు రోజులు సెలవు ఇచ్చింది. ఇక క్రిస్మస్ సెలవుల్లో ఏదైనా తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. మార్చిలో అయితే పరీక్షలు ఉంటాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి స్పష్టత ఇంకా రాలేదు. ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన క్యాలెండర్లో అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు అయితే ఉండటం జరిగింది. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలు కూడా ఇవే సెలవులు ఇవ్వనున్నాయి. ఈ సంస్థలు కూడా క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. ఇంకా సంక్రాంతి సెలవులు కూడా జనవరి పది నుంచి అయితే ఉంటాయి. అయితే ఏపీలో మాత్రము సెలవులు లేట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే తక్కువ రోజులు ఇవ్వడం అయితే జరుగుతుంది. తెలంగాణలో మాత్రం పద్నాలుగు రోజులు పదమూడు రోజులు అయితే ఇచ్చారు. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు అయితే అక్టోబర్ ఒకటో తేదీ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఊర్లు వెళ్ళే వాళ్ళు, లాంగ్ వీకెండ్ హాస్టల్లో ఉన్న వాళ్ళకి వెసులుబాటు ఉంటుందని ప్రైవేట్ స్కూళ్ళు అక్టోబర్ ఒకటి నుంచి సెలవులు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.